ఏలూరులో RCM సంస్థ ఆధ్వర్యంలో న్యాయవాదులకు జూబ్లీ కార్యక్రమం నిర్వహించారు. లాయర్లకు సీనియర్ జడ్జి జస్టిస్ దున్న రాములు ప్రత్యేక తరగతులు నిర్వహించి సెక్షన్లపై మరింత అవగాహన కల్పించారు. దేశ ప్రజలు ఒకరినొకరు శాంతి సామరస్యాలు, ప్రేమానురాగాలతో కలిసి ఉండాలంటే చట్టాలపై అవగాహన అవసరమని ఏలూరు కథోలికా పీఠాధిపతి పొలిమేర జయరావస్వామి తెలిపారు. బంధాలు, బంధుత్వాలు కనుమరుగవుతోన్న ఈ ఆధునిక కాలంలో చట్టాలపై అవగాహన తప్పనిసరని అంటున్న RCM ఏలూరు మేత్రాసన పీఠాధిపతి పొలిమేర జయరావు స్వామితో మా ప్రతినిధి సుమన్ ఫేస్ టు ఫేస్.
చట్టంపై పోరాడుతూ చట్టాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఎవరికి అన్యాయం జరిగినా మేమున్నాము అంటూ అడ్వకేట్లు అయితే ముందున్నారు. అదేవిధంగా ఈ రోజు అయితే ఏలూరు జిల్లాలో చట్టం గురించి పోరాడుతున్నటువంటి అడ్వకేట్లకు ఒక సందే సందేశాన్ని ఇవ్వడం కోసం ఏలూరు బిషప్ పొలిమేర జయరావు గారు అయితే ఒక జూబ్లీ అయితే నిర్వహించడం జరిగింది. అయితే ఈ జూబ్లీ ఎందుకు నిర్వహించారనే విషయాన్ని మనతో పాటు ఏలూరు పీఠాధిపతులు జయరావు గారు అయితే ఉన్నారు. RCM పీఠాధిపతులు, వారిని తెలుసుకుందాం. చెప్పండి జయరావు సార్, ఈ రోజు ఈ యొక్క జూబ్లీ నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏమైంది అంటారు?
సిక్స్ టీవీ ప్రేక్షకులకి, ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలకి శుభములను ఆశీస్సులను తెలియజేస్తున్నాను. చట్టాలపై అవగాహన కలిగించాలన్నది నా ఆలోచన. అదే మన ప్రభుత్వం కూడా సెలవిచ్చినటువంటి ఆలోచన. దాన్ని పురస్కరించుకొని పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు, గత పాపు గారు జూబిలీ వేడుకల్ని చేయమని సెలవిచ్చారు. ఈ జూబిలీ వేడుకల్లో ప్రతి ప్రొఫెషన్ ఉన్నటువంటి క్రైస్తవ ప్రజల్ని చేరదీసి వారికి ఈ చట్టాలపై మరియు పాపు గారు ఇచ్చినటువంటి ఆ ఆజ్ఞ మేరకు ఎలా వారిని ముందు తీసుకెళ్లాలన్న అంశంపై అవగాహన సదస్సు ఈరోజు జరపడం జరిగింది. రెండవది, పిల్గ్రిమ్స్ ఆఫ్ హోప్. మీరు నమ్మకముతో మీ యాత్రను సాగించాలి. ఆ నమ్మకం నీతి, న్యాయం, ధర్మం, శాంతి, ప్రేమ అనే సద్గుణాలతో మన సమాజానికి మనం ఎలా తోడ్పడాలి అన్న అంశంపై ఈరోజు ప్రత్యేక విధముగా ఈ అడ్వకేట్స్కి అవగాహన సదస్సు జరిపించడం జరిగింది. మూడో విషయానికి వచ్చినప్పుడు మన రాష్ట్రం సుభిక్షతో ఉండాలని, మన దేశం శాంతి ప్రేమలతో ముందుకు సాగాలని, మన పౌరులందరూ గౌరవించబడాలని, రానున్నటువంటి సమాజంలో యువతి యువకులకు ఇలాంటి యువ అడ్వకేట్స్ ఎంతో తోడ్పడుతున్న ఆశతో ఈ కార్యక్రమం ఏర్పరిచారు.
కనుక ఈ కార్యక్రమానికి సహకరించడం వంటి జడ్జెస్ని, అడ్వకేట్స్ని, దానికి సహకరించడం వంటి కార్యవర్గాన్ని నేను అభినందిస్తూ దీవిస్తున్నాను. ప్రేమతో బిషప్ జయరావు పొలిమేర, ఏలూరు కథోలిక పీఠం.
మీటింగ్ ముఖ్యమైన సారాంశం అయితే ఏదైతే ప్రమా సమాజంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరికైతే అన్యాయం జరిగిందో వారిపై వారికి ఎటు న్యాయం జరిగేలా అడ్వకేట్లు అయితే కృషి చేయాలని చెప్పి జయరావు పొలిమేర అయితే తెలియజేశారు. కెమెరా పర్సన్ సురేష్తో సుమన్, సిక్స్ టీవీ, ఏలూరు జిల్లా నుంచి.